తెలిసిందే, కేవీఎస్ ఎన్విఎస్ లోపల మనకు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎన్ని, బహుశా మనకు ఆల్రెడీ వెయిట్ చేస్తున్నాం కేవీఎస్ ఎన్విఎస్ యొక్క నోటిఫికేషన్ రావచ్చు అనేది. సో ఇది రాజ్యసభ లోపల ఒక మెంబర్ అడిగిన సమాధానానికి మామూలుగా ప్రశ్న రూపంలో అడిగితే వారు ఇచ్చిన సమాధానం ఇది. సో గతంలో పూట కేవీఎస్లో మనందరికీ తెలిసిందే, దాదాపు కండక్ట్ రిక్రూట్మెంట్ డ్రైవ్ ఫర్ పదిహేడు వేల నాలుగు వందల ఇరవై ఐదు పోస్టులు ఫిలప్ చేసినట్టు మనకు చెప్తున్నారు. అందులో పదమూడు వేల నాలుగు వందల పదకొండు ఏమో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పారు. సో నాలుగు వేల పద్నాలుగు పోస్టులు ఏమో లిమిటెడ్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని ఇచ్చారు. అదేవిధంగా కేవీఎస్లో కూడా రిక్రూట్మెంట్ జరిగింది. Recruitment drive for filling of total of twenty two hundred vacancies of teaching post. So ఈ రకంగా మనకు అంశాలు ఇస్తూ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఈ రాజ్యసభలో అడిగిన ఒక ప్రశ్న సమాధానంగా ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. సో ఇందులో కూడా చూస్తే ఇటు ఫస్ట్ ఇచ్చింది కేవీఎస్, సెకండ్ వైపు ఇచ్చింది ఎన్విఎస్. సో కేవీఎస్ లోపల ఏడు వేల ఏడు వందల అరవై ఐదు పోస్టులు వేకెంట్ పోస్టులు ఉన్నాయి. మరి ఇందులో పూట చూపెడుతున్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే పదహారు వందల పదిహేడు నాన్ టీచింగ్ పోస్టులు అని చెప్తున్నారు, కేవీఎస్లో ఉన్నాయి. అదేవిధంగా number of vacancies in N V S Navodaya Vidyalaya Sangathan, Kendriya Vidyalaya Sangathan, N V S అంటే నవోదయ విద్యాలయ సంఘటన లోపల మొత్తం వేకెన్సీస్ దేశవ్యాప్తంగా నాలుగు వేల రెండు నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు పోస్టులు. అదేవిధంగా ఇవి టీచింగ్, నాన్ టీచింగ్ మూడు వేల యాభై ఆరు. ముఖ్యంగా ఇక్కడ కేవీఎస్లో తీసుకున్నట్టయితే కేంద్రీయ విద్యా సంఘటన లోపల ప్రైమరీ టీచర్ పోస్టులు ఉంటాయి, టీజీటీ ఉంటాయి, పీజీటీ ఉంటాయి. అదేవిధంగా ప్రిన్సిపల్స్ కానీ అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్స్ కూడా ఉంటాయి. తర్వాత ఇక్కడ ఎన్విఎస్లో తీసుకుంటే ప్రైమరీ టీచర్ పోస్టులు ఉండవు, అది సిక్స్త్కి వెళ్ళే స్టార్ట్ అవుతాయి నవోదయ విద్యాలయ సంఘటనలో. టీజీటీ ఉంటాయి, పీజీటీ ఉంటాయి, మోస్ట్ ఆఫ్ ఆల్ ప్రిన్సిపల్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏదైనా ఇక్కడ కనుక తీసుకున్నట్టయితే మరి ఇక్కడ టోటల్ వేకెన్సీస్ అంటున్నారు. అంటే ఇక్కడ ఏముందంటే ఈ వేకెన్సీస్లో థర్టీ త్రీ పర్సెంట్ ఏమో మామూలుగా ప్రమోషన్గా, మరి అవి కూడా చూపెట్టారా తెలియదు, కానీ గతంలో ఇచ్చిన రూల్స్ ప్రకారం థర్టీ త్రీ పర్సెంట్ ఏంది అంటే ప్రమోషన్ ద్వారా ఇస్తారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఏమో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అనేటివి ఉంటున్నట్టు కేవీసీ న్యూ రూల్స్ అనేటివి అందులో మెన్షన్ చేయడం అనేది జరిగింది. సరే, ఏదైనా ఇక్కడ మనం తీసుకుంటే ఏపీలో మూడు వందల అరవై పోస్టులు ఉన్నాయి, టీచింగ్ నాన్ టీచింగ్ ఇరవై ఏడు ఉన్నాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే కేవీఎస్లో తీసుకుంటే one forty nine one nought two. అదే రకంగా సౌత్ చూద్దాం మిగతా అన్నీ అంటే ఇందులో ఎంపిక అయితే ఆల్ ఇండియా లెవెల్ ఎక్కడైనా మనం మనకు పోస్టింగ్కు కావచ్చు. అదే కర్ణాటక తీసుకుంటే ఐదు వందల నలభై రెండు వన్ నాట్ ఫోర్, ఎన్విఎస్ తీసుకుంటే two seventy one eighty four. అదేవిధంగా కేరళలో తీసుకుంటే మూడు వందల యాభై ఆరు డెబ్బై ఏడు టీచింగ్ నాన్ టీచింగ్. అదేవిధంగా నవోదయలో తీసుకుంటే తొంభై రెండు ఒక వంద ఎనిమిది. తర్వాత తీసుకుంటే ఇక నెక్స్ట్ తెలంగాణలో కనుక తీసుకుంటే సౌత్ గురించి చూస్తున్నాం, తమిళనాడు కూడా ఉంది ఆరు వందల ఎనభై ఏడు టీచింగ్, ఒక వంద పన్నెండు నాన్ టీచింగ్ కేవీఎస్లు. అదేవిధంగా ఎన్వీఎస్లు లేనట్టున్నాయి. అదేవిధంగా తెలంగాణలో తీసుకుంటే మూడు వందల ఇరవై తొమ్మిది టీచింగ్, యాభై నాన్ టీచింగ్, కేవీఎస్లు అయితే ఎయిటీ వన్ ఫార్టీ సిక్స్. అయితే ఇవన్నీ కొత్త కేవీఎస్లు కూడా వచ్చాయి. ప్రస్తుతం ఉన్న దానిలో కూడా వేకెన్సీస్. ప్రస్తుతానికి ఏం చేస్తారంటే పిఆర్టీకి వెళ్ళి మామూలుగా ఏం చేస్తారంటే ప్రైమరీ టీచర్ నుంచి వెళ్ళి టీజీటీగా ఇస్తారు, టీజీటీకి వెళ్ళి టీజీటీ అట్లా ప్రమోషన్స్ అనేటివి ఉంటాయి. సో ఇందులో దాదాపు ప్రజెంట్ చూస్తే కేవీఎస్లో ప్రైమరీ టీచర్లు అన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇక టీజీటీ కానీ పీజీటీ కానీ థర్టీ త్రీ పర్సెంట్ ప్రమోషన్. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే పిఆర్టీ ఉన్నారో వాళ్లకు టీజీటీగా ప్రమోషన్ ఇస్తారు. అదేవిధంగా టీజీటీ వేకెన్సీస్లో అంటే పీజీటీ వేకెన్సీస్లో టీజీటీకి థర్టీ త్రీ పర్సెంట్ ప్రమోషన్ ఉంటుంది, sixty three percent direct recruitment ఉంటుంది. సో ఇవి మనకి వివరాలు మనకు మామూలుగా వచ్చాయి. సరే, ఏదైనా దయచేసి ఇప్పటికల్లే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ప్రైమరీ పిఆర్టీ ఏవైనా మనకు ఏ బుక్స్ చదవాలనేది మీ అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా క్వశ్చన్ పేపర్ మన యొక్క మోడల్ అనేది తీసుకోవాల్సిందే. మామూలుగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటిది, ఎట్లా ప్రిపేర్ కావాలి. ఇక కాంటెంట్కి మాత్రం ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ చూడాలి. ఒకవేళ ప్రైమరీ అయినట్టయితే వన్ టు ఫిఫ్త్ ప్రాణం, వన్ టు సెవెంత్ దాకా కూడా వెళ్ళొచ్చు, ఇస్తాడు అక్కడ ఎక్కడ దాకా వెళ్ళాను. కానీ ప్రైమరీ అనేది దయచేసి తీసుకోండి, కలెక్ట్ చేసుకోండి. One to third books change అయినా చెప్తున్నారు, one to third sixth seventh కూడా చేంజ్ అయినట్టు తెలుస్తుంది. కొత్త పుస్తకాలే తప్పనిసరిగా తీసుకోవాలి. వాటి ఇంక్లూడింగ్ టైటిల్స్ కూడా మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలన్న విషయం మీకు తెలిసిందే. సో ఎగ్జామ్ ప్యాటర్ను, ఎలిజిబిలిటీ తదితర అంశాలు ఇంకొక వీడియోలో చూద్దాం. ఏదైనా ఏజ్ మాత్రం పిఆర్టీకి ముప్పై సంవత్సరాలు ఓప్ ఓపెన్ కాంపిటీషన్. మిగతా ఏదైతే ఉంటుందో బీసీ, ఓబీసీ కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, డిసేబుల్డ్ మిత్రులందరూ కూడా five years relaxation S C S T మిత్రులకు. అంటే ప్రైమరీ టీచర్స్కి ఏముంటాయంటే ముప్పై ఏళ్ళు, కానీ థర్టీ ఫైవ్ ఇయర్స్. అదేవిధంగా టీజీటీ కనుక తీసుకున్నట్టయితే మామూలుగా థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మామూలుగా ఓపెన్ ఫైవ్ ఇయర్స్ పెరుగుతుంటుంది టీజీటీకి. ఇక మిగతా వాళ్ళకు ఫార్టీ ఇయర్స్ ఉంటుంది ఎస్సీ, ఎస్టీ, బీసీ. అదేవిధంగా తీసుకుంటే డిసేబుల్డ్ మిత్రులకి ఏముంటుందంటే ఓబీసీ అంటాం కదా, అందరికీ ఏంటంటే ఫార్టీ ఇయర్స్ వరకు. ఇక పీజీటీ అయితే మామూలుగా తీసుకుంటే ఫార్టీ ఇయర్స్ ఉంటుంది, కానీ five years relaxation S C S T B C వాళ్ళకు ఉంటుంది. సో అవన్నీ మళ్ళీ మరొక దానిలో మరొక వీడియోలో డీటెయిల్గా వెళ్దాం. ఏదైనా ఈ వీడియో లోపల వేకెన్సీ పొజిషన్ అనేది కేవీఎస్ ఎన్వీఎస్లో చూస్తున్నాం. ఏడు వేల ఏడు వందల అరవై ఐదు కేవీఎస్లో కేంద్రీయ విద్యాలయ సంఘటనలో టీచింగ్ పోస్ట్ రాబోతున్నాయి పదహారు వందల పదిహేడు. బట్ ఇందులోకి వెళ్ళి కూడా మనకు తెలియదు డైరెక్ట్ ఇస్తాడా అంటే వాళ్ళు ఇచ్చింది ఏంటంటే థర్టీ త్రీ పర్సెంట్ ఏమో మామూలుగా పిఆర్టీ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్, కొన్ని ఉన్నాయి డైరెక్ట్ రిక్రూట్మెంట్. కానీ టీజీటీ మాత్రం థర్టీ త్రీ పర్సెంట్ ప్రమోషన్ వెళ్ళిపోతాయి పోస్టులు, సిక్స్టీ సెవెన్ పర్సెంట్ మాత్రం మామూలుగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది.
సో ఇది ఈ సమాచారాన్ని అందజేయడానికి మీరు ఏది క్వాలిఫై అయ్యో ఏదో చూసుకోవాలి. ముఖ్యంగా తీసుకున్నట్టయితే మామూలుగా టీజీటీ సైన్స్ అనుకోండి, టీజీటీ సైన్స్ అంటే బీజెడ్సీ తీసుకుంటున్నాడు, బాటనీ జువాలజీ కెమిస్ట్రీ అంటున్నాడు. మళ్ళొకసారి క్రాస్ చెక్ చేసుకుందాం. మళ్ళీ దానిలో ఒకవేళ ఎంపీసీ కనుక అయినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ అంటే మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివి ఉండాలంటున్నాడు డిగ్రీలో. కంపల్సరీ ప్రైమరీ టీచర్ అయితేనేమో సీటెట్ పేపర్ వన్ క్వాలిఫై ఉండాలి. అదేవిధంగా టీజీటీకి మాత్రం మామూలుగా సీటెట్ పేపర్ టూ క్వాలిఫై ఉండాలి. సో జనరల్గా ఏమంటే సీటెట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని అంటే ఓసీ అయితే తొంభై మార్కులు, ఇక బీసీ కానీ అది కానీ గతంలో ఎనభై రెండు ఉండే, మళ్ళీ అది కూడా మనకు క్లియర్గా నోటిఫికేషన్లు ఇస్తాడు. సో దయచేసి సీటెట్లో ఎవరైతే నైంటీ ఓసీ మిత్రులు ఉంటారో తొంభై, మిగతా వాళ్ళు ఎయిటీ టూ వచ్చిన ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. మొదటికెళ్ళి టైం ఇవ్వడు, నోటిఫికేషన్ వచ్చిందంటే ఫార్టీ ఫైవ్ డేస్లో రిక్రూట్మెంట్ అయిపోతుంది. సో ఇప్పటికెళ్ళి ఎగ్జామ్ ప్యాటర్న్ తీసుకోండి. మన యొక్క దీని లోపల ఛానల్లో గతంలో చేసినవి ఉన్నాయి, దయచేసి మళ్ళీ కూడా తెలుసుకుందాం. మన మిత్రుల చేత కూడా ఎట్లా ప్రిపేర్ కావాలి అనే అంశాన్ని కూడా మనం వివిధ మిత్రుల ద్వారా ఇంటర్వ్యూస్ తీసుకుందాం, సమాచారాన్ని సేకరించుకొని మీకు అందజేసే ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు, అయినప్పటికీ ఎవరైనా తెలియని మన మిత్రులు ఉన్నట్టయితే డెఫినెట్గా ఇది యూస్ఫుల్ అవుతుంది. సో thank you అండి, thank you very much. So ఈ సమాచారాన్ని అందజేసిన మిత్రుడు మన మిత్రుడు కరుణాకర్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు మన ఛానల్ తరఫున తెలియజేస్తూ thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six three eight. So పోయినసారి మీకు తెలిసిందే, మన ఏపీ తెలంగాణలోకి వెళ్ళి దాదాపు hundred and fifty above candidates కేవీఎస్లో select అయ్యారు పీఆర్టీగా. అదొక గ్రేట్ అచీవ్మెంట్. లాస్ట్ ప్రీవియస్ కనుక తీసుకున్నట్టయితే రిక్రూట్మెంట్లో చాలామంది మనకు అన్ని జిల్లాలకు వెళ్ళి, అది ఆంధ్రప్రదేశ్ కానీ తర్వాత తెలంగాణ జిల్లాల్లో పాటు అన్నిట్లోకి వెళ్ళి దాదాపు అన్ని చాలామంది ఎంపిక కావడం అనేది జరిగింది. అదొక శుభ పరిణామం. కాకపోతే హిందీ ఒకటి కొంచెం ఇప్పటికెళ్ళే చూసుకుంటుండాలి. హిందీకి ఒక వన్ అవర్ కనుక కేటాయిస్తే ఖచ్చితంగా జాబ్ మీదే. Thank you అండి, thank you very much.